ఈరోజు మనం గోపురాల యొక్క ప్రాధాన్యత గురించి మనం తెలుసుకుందాం. దేవాలయాల్లో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి భారతదేశంలో. ఇవి ఈనాటివి కాదు, ఏనాటి నుంచో వైభవానికి ప్రతిరూపాలుగా నిలుస్తున్నాయి. దేవాలయాన్ని చూసినప్పుడు మనకు ప్రధానంగా ఆకర్షించేది దాని గోపురం. దూరం నుంచే గోపురాన్ని దర్శిస్తాం. అప్పట్లోనే ఎంతో ఎత్తుతో మరెంతో శాస్త్ర విజ్ఞానంతో నిర్మించిన గోపురాలు మనల్ని అబ్బురపరుస్తూ ఉంటాయి. ఆనాటి నిర్మాణ శైలి శతాబ్దాలు గడిచినా కూడా నేటికి చెక్కు చెదరకుండా ఉండేటువంటి వాడి దృఢత్వం చూస్తే వాళ్ళు ఎలా నిర్మించారా అన్నంత ఆశ్చర్యం కలగకుండా మాందు. సాధారణంగా గుడి కంటే ఎక్కువ ఎత్తులో గోపురమే ఉంటుంది. మరి గోపురాలను ఎందుకు నిర్మిస్తారు అనే ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. ఆలయం అంటేనే సకల దేవతలు అక్కడ కొలువుంటారని భక్తుల నమ్మకం. ఆలయంలోని ప్రతి భాగంలోనూ అనేక విశేషాలు ఉంటాయి. వాటి అధిదేవతలు కొందరు ఉన్నారు. ఆలయానికి వెళ్ళే ప్రతి భక్తుడికి వీటి మీద కనీస అవగాహన అవసరం. ఆలయాన్ని, ఆలయ భాగాలను సాకల్యంగా తెలుసుకోవటం వలన మనకు మరింత ఆధ్యాత్మికత అలవడుతుంది. దానివల్ల భగవద్ అనుగ్రహాన్ని పొందగలుగుతాం. ఉదాహరణకి గోపురం, ధ్వజస్తంభం, బలిపీఠం, వాహన మండపం, రంగమండపం, పరివార దేవతలు, కోష్ట దేవతలు, శిఖరం, విమానం, ఇలా అనేక భాగాలు ఉన్నాయి. ఆలయం లేని ఊరిలో క్షణం కూడా ఉండరాదు అంటున్నాయి మన ఆగమాలు. భగవంతుడు సదా నివాసం ఉండే చోటే ఆలయం. ఆలయాలకు గోపురాలు నిర్మించడం అనేది పల్లవులు, చోళవంశీయుల నుంచి మొదలైందని చరిత్ర కథనాల ద్వారా మనకు తెలుస్తోంది. 12వ శతాబ్దం నాటికి పాండ్యులు ఈ గోపురాలను దేవాలయాలకు ముఖద్వారాలుగా నిర్మించినట్లుగా కూడా చెప్తూ ఉంటారు. ఈ గోపురాలు ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంటూ ఉంటాయి. ఈ ఒక ఆలయం గోపురం అంతస్తుల మాదిరిగా కింద పెద్ద ద్వారంగా మొదలై పైకి వెళ్తున్న కొద్దీ వెడల్పు తగ్గుతూ పోతుంది. చివరి అంచున కలశం అనేది ఏర్పాటు చేస్తారు. అనంత విశ్వమంతా నిండిన భగవంతుని ఉనికిని ఒక చోట చేర్చి ఆలయం నిర్మించి విగ్రహాన్ని ప్రతిష్ఠించి సదా అందులో సాన్నిధ్యం కల్పించి భక్తుల్ని బ్రోవమని కోరుతూ ఉంటారు.
అర్చకులు. అలా ఈ సమాజంలో మనిషిని సన్మార్గంలో నిలిపేవి రెండే రెండు. ఒకటి గుడి, రెండవది బడి. నిజానికి పూర్వం బడులు కూడా గుడిలోనే ఉండేవి. ఆలయం కేవలం అర్చనాదులకే పరిమితం ఉండేది కాదు. విద్యను నేర్పే పాఠశాలగా ఉండేది, ఆకలి తీర్చే అన్నశాలగా ఉండేది, సంస్కృతిని నిలిపే కళాకేంద్రంగా ఉండేది, ప్రజల సమస్యలను తీర్చే న్యాయస్థానంగా కూడా ఆ రోజుల్లో దేవాలయం ఉండేది. వసతిని కల్పించే వాసస్థానంగా కూడా ఉండేది. ప్రకృతి ఒడిదుడుకుల సమయంలో రక్షణ కేంద్రంగా, సకల వృత్తుల వారికి పని కల్పించే ఉద్యోగ కేంద్రంగా నిలిచింది దేవాలయం. ఇలా ఆలయం మానవుని జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా మారిపోయింది. కాలిగోపురమే గాలిగోపురంగా ఆలయంలోని అణువణువున భగవంతుని ఉనికిని గుర్తించాలి. అయితే ఆలయం అనగానే ముందుగా గుర్తొచ్చేది గోపురం. చాలా ఎత్తుగా అనేక అంతస్తులతో, అనేక శిల్పాలతో చూడగానే భక్తుడికి ఒక పవిత్ర భావాన్ని కల్పించి మరి కాసేపట్లో దేవుడిని దర్శనం చేసుకుంటామనే ఆనందాన్ని కలిగిస్తుంది గోపురం. గోపురాన్ని ఒకసారి జాగ్రత్తగా పరిశీలిస్తే చాలా విషయాలు తెలుస్తాయి మనకి. ఆలయానికి తొలి వాకిలే గోపురం. దీనికే ద్వారశాల అనే పేరు కూడా ఉంది. ద్వారం పైన నిర్మించే నిర్మాణం గనక ఇది ద్వారశాల అన్నారు. మరి కొందరు గాలి గోపురం అని చెప్తూ ఉంటారు. గోపురం లోపలికి రాగానే వాతావరణం ఎంత వేడిగా ఉన్నా చల్లటి గాలి వీస్తుంది. బహుశా అందువలన అందరూ ఇలా అంటారని కూడా భావించవచ్చు. కానీ నిజానికి ఆలయంలోని ప్రతి భాగం భగవంతుని శరీర భాగంగా కీర్తిస్తున్నాయి ఆగమాలు. అలా గోపురం భగవంతుని పాదాలుగా కీర్తించబడుతున్నాయి. కాలి గోపురం కాలక్రమేణా గాలి గోపురం అయిపోయింది. మనం ప్రయాణాల్లో ఉన్నప్పుడు దూరంగా ఆలయం ఉనికిని తెలిపేది ఆలయ గోపురమే. అలా గోపురం కనిపించిన వెంటనే చాలామంది నమస్కారం చేస్తారు. ఆ నమస్కారం భగవంతునికి తప్పక చేరుతుందని పెద్దలు చెబుతారు. ఎందుకంటే గోపురానికి నమస్కరిస్తే భగవంతుని పాదాలకు నమస్కరించినట్లే అని అర్థం చేసుకోవాలి. గోపురం ఒక నిర్మాణం మాత్రమే కాదు, అది పౌరాణిక విజ్ఞానాన్ని తెలిపే పాఠశాల అని గోపురం మీద అనేక పురాణ ఘట్టాలు శిల్పాలుగా నయనానందకరంగా చెక్కబడి ఉంటాయి. మరి గోపురాలకు అత్యంత ప్రాముఖ్యతను ఇచ్చి అతిపెద్ద గోపురాలను నిర్మించింది మాత్రం పాండ్యరాజులే.
మధురైలోని మీనాక్షి ఆలయ గోపురాలే అందుకు నిదర్శనం. హంపి విరూపాక్ష దేవాలయంలో గోపురానికి సంబంధించిన ఒక విశేషం ఉంది. ఆలయంలోని ఒక చోట తూర్పు రాజగోపురం నీడ తల్లకిందులుగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో గల నరసింహస్వామి ఆలయ గోపురం కూడా ఎత్తైన గాలి గోపురాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. గోపురం అనేది ప్రధానంగా ఆలయ సన్నిధికి ముఖద్వారం. బాటసారులు వెళ్ళేటప్పుడు దూరం నుంచి కూడా కనిపించేలా ఆలయ గోపురం, దాని ధ్వజస్తంభం నిర్మించేవాళ్ళు పురాతన కాలంలో వాళ్ళు. ఎత్తైన గోపురాలు ప్రయాణికులకు ల్యాండ్ మార్కులుగా ఉపయోగపడేవి. ఇవి దిక్కులను కూడా సూచించేవి. ఆలయ గోపురం నాలుగు దిశలలో నిర్మిస్తే మధ్యలో గర్భగుడికి ఎదురుగా ఆలయ ధ్వజస్తంభం ప్రతిష్టాపన చేసేవాళ్ళు. ఈ గోపురాలకు శాస్త్రీయ ప్రయోజనం కూడా ఉంది. ఇవి ఎత్తుగా ఉండటం వలన మెరుపు వాహకాలుగా పనిచేసేవి. ఆలయం చుట్టుపక్కల ఎలాంటి పిడుగుపాట్లు జరగకుండా మెరుపులను ఈ గోపురాలు స్వీకరిస్తాయి. గర్భగుడిలో ఉండే దేవతామూర్తి వద్దకు శక్తి ప్రసారం చేయటం జరిగి అక్కడ శక్తి నిక్షిప్తం అవుతుందని విశ్వసిస్తారు. అందుకే మందిరం చుట్టూ సవ్య దిశలో చేసే ప్రదక్షిణల వలన మానవ శరీరాలకు సానుకూల శక్తి లభిస్తుందని కూడా చెప్పటం జరుగుతోంది. ఆగమ శాస్త్రానుసారం ఆలయ నిర్మాణం దేవుడు పడుకున్నట్లు శయన రీతిలో నిర్మిస్తారు. గర్భగుడి భగవంతుని శిరస్సు, ఆలయ మంటపం భగవంతుని కడుపు, ఆలయ గోపురం దేవుడి పాదాలు. దైవ దర్శనం అంటే గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి స్వామిని చూసి గంట కొట్టి నమస్కరిస్తాం. కానీ ముసలి వాళ్ళు, రోగులు, నిత్య జీవితంలోని అనేక కార్యక్రమాల వల్ల గుడికి వెళ్ళలేని వారు, వెళ్ళే అవకాశం లేనివారు తామున్న ప్రాంతం నుంచే దూరంగా ఎత్తుగా కనిపిస్తున్న గాలి గోపురానికి నమస్కరిస్తే ఆలయంలో ఉన్న అమ్మ పాదాలకు నమస్కరించినట్లేనని శాస్త్రం తెలియచేస్తోంది. పూర్వకాలంలో ఈరోజు ఉన్నట్లుగా హోటల్ సౌకర్యాలు ఉండేవి కావు. ఇతర దేశాలు, రాజ్యాలు, ప్రదేశాల నుంచి వచ్చిన బాటసారులకు దేవాలయం ఎక్కడ ఉందో తెలుసుకోవటానికి గోపురాలు ఎత్తుగా కట్టారు. అంతేకాదు, ఆ కాలంలో దేవాలయాల్లో నిత్యం అన్నదానం జరిగేది. వైద్య సదుపాయాలు కూడా దేవాలయంలో ఉండేవి. అందువల్ల క్రొత్తగా వచ్చిన వారు ఆకలితో ఆహారం కోసం వెతుక్కునే పరిస్థితి నేరుగా దేవాలయాలకి వెళ్ళి అక్కడ ప్రసాదం స్వీకరించేవారు, తర్వాత సేద తీరేవారు. వారికి మార్గ నిర్దేశకాలు గోపురాలే కదా. గోపురం అంటే ఒక పిరమిడ్తో సమానం. అది పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. పిరమిడ్ ఆకారాలు మాత్రమే కొన్ని వందల వేల సంవత్సరాలు స్థిరంగా ఉంటాయి కనుక వాటిని పిరమిడ్ ఆకారంలో నిర్మిస్తారు. అంతేకాదు, గోపురం ఈ బ్రహ్మాండంలో ఉన్న అనంతమైన విశ్వశక్తిని ఆకర్షిస్తుంది. కొన్ని వందల వేల సంవత్సరాల వరకు గోపురాలు శక్తిని గ్రహించి నిలవ ఉంచుకునే శక్తి కేంద్రాలు అవి. అంతేకాదు, మొత్తం దేవాలయానికి అది దివ్య శక్తులను నిత్యం అందిస్తూ ఉంటుంది. కనీసంలో కనీసం 500 సంవత్సరాల పాటు ఒక గోపురం అనేక దివ్య శక్తులను దేవాలయానికి అందిస్తూ ఉంటుంది. అంటే గోపురం కూడా ఒక అమోఘ శక్తి కేంద్రం అని తెలుసుకోవాలి. అందుకే దేవాలయానికి వెళ్ళవలసిన రీతిలో వెళ్తే కనుక ఆలయ గోపురం క్రింది వెళ్తున్న సమయంలో మనలో తెలియని ఆనందకరమైన అనుభూతి కలుగుతుంది. దేవుడు సర్వోన్నతుడు. ఈ సర్వోన్నత భావం దేవాలయాన్ని దర్శించిన ప్రతిసారి మనిషికి మనస్సుకి బోధపడటానికి ఈ దేవాలయాన్ని, దేవాలయ గోపురాన్ని ఎంత వీలైతే అంతగా ఎత్తుకి నిర్మిస్తూ ఉంటారు. దేవాలయం ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి సంబంధించి ఉండదు. సార్వజనిక ఆస్తిగా పరిగణింపబడుతూ, పోషింపబడుతూ, రక్షింపబడుతూ, దర్శింపబడుతూ ఉండాలి. దాతలు ఎవరైనా దేవాలయానికి దానాధికాలను చేయవచ్చు, పోషకులుగా ఉండవచ్చు. వేశ్యలు కూడా దేవాలయాన్ని కట్టించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. సర్వజనానికానికి, పొరుగురు వారికి, పరదేశవాసులకు, కొత్తగా వచ్చిన వారికి దేవాలయం ఎక్కడ ఉన్నదో సులభంగా తెలుసుకోవటానికి బాగుంటుంది. కాబట్టి ఆలయ గోపురం ఎత్తుగా ఉండాలి. దేవాలయ గోపురమే కాదు, దేవాలయం కూడా ఎత్తు మీద ఉండటమే హితదాయకం. అందుకే ఎన్నో దేవాలయాలు కొండలు గుట్టలు చూసుకుని మరీ నిర్మిస్తారు. ఎందుకంటే మానవుడు ఎంతటి తెలివిగలవాడై ప్రకృతిని జయించగల శక్తివంతుడు కాలేదు, కాలేడు కూడా. వరద బీభత్సాలు, తుఫాన్లు మొదలైన ప్రకృతి వైపరీత్యాలకు మనిషి భయపడి తీరవలసిందే. అటువంటి ప్రకృతి ప్రళయ సమయాలలో ప్రాణాలను కాపాడగలిగిన స్థలం దేవాలయమే. దేవుడు సర్వోన్నతుడు. ఈ సర్వోన్నత భావం దేవాలయాన్ని దర్శించిన ప్రతిసారి మనిషికి మనస్సుకి బోధపడటానికి దేవాలయాన్ని, దేవాలయ గోపురాన్ని ఎంత వీలైతే అంతగా ఎత్తుకి నిర్మిస్తారు.
హిందూ దేవాలయాలే కాదు, మసీదుకి కూడా పొడవైన స్తంభం నిర్మిస్తారు. చర్చికి కూడా ముందు భాగంలో ఎత్తుగా దూరానికి కనిపించే విధంగా అంతస్తు నిర్మించి గంటను కడతారు. ఈ విధంగా దేవాలయాలు భగవంతుడు పడుకున్నటువంటి స్వరూపము అని చెప్తున్నారు. మరి తల గర్భగుడి, కాళ్ళు గాలి గోపురం అని చెప్పారు. ఇవి అన్నిటికీ కేంద్రం. భగవంతుడి సన్నిధి ఆధ్యాత్మికంగా కేంద్రమే కాకుండా మరి ఆపదల్లో ఆదుకునే ఆలయం లాగా మరి ఆకలిని తీరుస్తుంది, సేదని తీరుస్తుంది, మరి మనిషికి మనశ్శాంతిని ఇస్తుంది, ప్రశాంతతనిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ప్రశాంతతనిస్తూ మరి అవసరమైనప్పుడు నీడగా తోడుగా ఉండేటువంటి ఈ దేవాలయాలు అందరికీ కూడా అవసరమే. అందుకే అంత ఎత్తులో కట్టడానికి కారణాలు చెప్పారు. గాలి గోపురాలు ఎత్తుగా ఉండటానికి కారణం చెప్పారు. అలా మనకి దేవాలయాల అవసరం ఏమిటో, వాటి యొక్క పరమార్థమేంటో, అర్థమేంటో అన్నీ కూడా చక్కగా ఈ దీంట్లో మనకి తెలియజేశారు. అందరికీ తెలియజేసిన వాళ్ళకి నమస్కారాలు చెప్పుకుంటూ దేవాలయానికి వెళ్ళేటప్పుడు అందరూ దైవాన్ని మనసు నిండా నింపుకుని ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యాన్ని మనం తెలుసుకున్నాం గనక ఆ భావాన్ని మనసు నిండా నింపుకుని దేవాలయానికి వెళ్ళి తిరిగి వద్దాం రోజు. అలా ఆ మనసులో ఈ అర్థాలు తెలిస్తే, పరమార్థం అర్థం తెలిస్తే మనసుకి ఇంకా ఆనందంగా, హాయిగా, ఇంకా ఉన్న దాంట్లో ఉన్న శక్తిని పొందగలుగుతాడు మానవుడు. అందుకని అర్థాలు పరమార్థాలు మనకు చక్కగా తెలియజేశారు కనుక ఆ శక్తి కేంద్రాలకు వెళ్ళి శక్తిని కూడా తీసుకుని భగవంతుడి అనుగ్రహాన్ని అందరము పొందుదాము. శుభం.